Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call nine one triple zero seven triple nine seven.
Welcome to Mind Matters. నా పేరు లుంపిని. దేవుణ్ణి నమ్మే వాళ్ళు ఉంటారు, నమ్మి లైఫ్ని లీడ్ చేస్తూ హ్యాపీగా ఉండే వాళ్ళు ఉంటారు. కానీ ఎవరినైనా దేవుణ్ణి నమ్మి దేవుని గురించి ఎక్కువగా ఆలోచించి ఆరాధించి ఎవరైనా చనిపోతారా? ఇలాంటి ఒక ఒక ఎప్పుడు జరగని ఒక ఘటన అని చెప్పుకోవాలి. నారాయణగూడలో జరిగింది, హైదరాబాద్లోని. సో ఇలాంటి ఘటన ఏంటి, దాని వెనక ఎలాంటి సమస్యలు తనకు ఉండి ఉండొచ్చు. ఒక లేడీ చనిపోయింది అనమాట. దాని గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు psychologist and soft skills trainer Nalini గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
నిజంగా నారాయణగూడలో ఈ సంఘటన జరిగింది అమ్మా. అయితే ఆ లేడీ తనకి మ్యారేజ్ విషయంలో కూడా కొన్ని సంవత్సరాల నుండి ఏదో ఇష్యూస్ ఉన్నాయి. అట్ the same time సైకలాజికల్గా కూడా తనకు డిస్టర్బ్ అయింది అని చెప్పి ఉన్నాయన్నమాట. దాని గురించి కూడా డిస్కస్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే తను దేవుడికి నేను అంకితము అని చెప్పేసి చనిపోయింది. ఫిఫ్త్ ఫ్లోర్ నుండి దూకి కిందకి చనిపోయింది అనమాట.
హ్మ్.
సో దీన్ని మనం ఎలా చూడొచ్చు అండ్ తన స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉండుండొచ్చు?
దీన్ని పూర్తిగా మానసిక ఆహ్, అనారోగ్యం కిందే చూడాలండి దీంట్లో. అంటే మానసికంగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉండటం వేరు. అంటే ఆహ్, సైకలాజికల్ డిజార్డర్స్ వేరు. సైకలాజికల్ సీరియస్ డిసీజెస్ వేరు. సో, చిన్న చిన్న డిజార్డర్స్‌లో మనకేంటంటే ఓవర్ యా యా యాంగ్జైటీ అవ్వడం, స్ట్రెస్‌కి గురవ్వడం, లేకపోతే ఒక క్లారిటీ ఆఫ్ థాట్ లేకపోవటం, బిహేవియరల్ ప్యాటర్న్స్‌లో కొంచెం డిస్టర్బెన్సెస్ ఉండటం, ఇవన్నీ కొంచెం బేసిక్ డిజార్డర్స్. అది అందరి అందరికీ మనందరికీ ఏదో రకమైన డిజార్డర్ ఏదో ఒకటి ఉంటూనే ఉంటది.
ఏదో ఒక టైంలో అది ట్రిగర్ అవుతుంది.
ఉంటూనే ఉంటుంది. అది కొంతమంది ఓసీడీ ఉంటుంది. కరెక్ట్‌గా ఉండాలి <chuckles> అనే ఉంటుంది. కొంతమందికి హ్మ్, ప టైమ్ షెడ్యూల్ ఇచ్చామంటే కంగారైపోతూ ఉంటుంది వాళ్ళకి. ఆ పని అక్కడ జరిగేంత వరకు దాని మీదే దృష్టి ఉండటం. అలా చిన్న చిన్న డిజార్డర్స్ అందరికీ ఉంటుంది. పెద్ద విషయం కాదు. ఆహ్, ఆ పెద్ద విషయం అవుతుంది అనుకున్న సందర్భంలో కూడా మనం దాన్ని అడ్రెస్ చేయాలి. వదిలేయకూడదు. మీకు అప్పుడప్పుడు తుమ్ములు రావడం వేరు. కంటిన్యూగా మీకు నెలలో ఇరవై రోజులు తుమ్ములు వస్తున్నాయంటే మీరు దాన్ని వెళ్తారు కదా డాక్టర్ దగ్గరికి.
ఏదో అబ్నార్మాలిటీ ఉంది,
అబ్నార్మాలిటీ ఉంది అని చెప్పి. అలా అది పెద్ద సీరియస్ క్యాన్సర్ లాగా అలాంటి పెద్ద సీరియస్ ఏం కాదు. అలా మానసిక పరమైన విషయాల్లో కూడాను చిన్న చిన్న డిజార్డర్స్ ఉంటే అది కంటిన్యూగా ఎక్కువసార్లు రిపీట్ అవుతున్నాయంటే దాన్ని కూడా అడ్రస్ చేయాలి. కానీ ఇలాంటివి అంటే ఈ పర్టికులర్గా ఏవైతే ఆహ్, తన్ని బ- బ- దైవం పరంగా తను ఐక్యమైపోవాలని అనుకోవటం, లేకపోతే దైవం తనతో మాట్లాడుతోందని అనుకోవటం, ఈ ఆత్మ శరీరం, ఈ ఆత్మ అనేది ఈ శరీరంలో బందీ అయిపోయి ఉన్నది, దీన్ని మనం లిబరేట్ చేస్తేనే, అంటే దీనికి మనం స్వాతంత్రం ఇస్తే, విముక్తి కలిగిస్తే ఇది ఇక్కడి నుంచి దేవుడి దగ్గరికి వెళ్తుందని ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటే మాత్రం అది ఖచ్చితంగా సీరియస్ ఇల్నెస్ అది.
విముక్తి కలిగించాలి.
ఇవి హాలోజినేషన్స్ వీళ్ళకి. ఏంటంటే హాలోజినేషన్లో వీళ్ళు ఏమనుకుంటారంటే నిజంగానే దేవుడు కూడా వాళ్ళతో మాట్లాడుతున్నట్టు, దేవుడు ఒక సందేశం ఇచ్చినట్టు, అంటే జరిగే డిఫరెంట్ ఈవెంట్స్ని వాళ్ళకి తగినట్లుగా, వాళ్ళ ఆలోచనలకు తగినట్టుగా వాళ్ళు మ్యాచ్ చేసుకుంటూ ఉంటారు. ఓ ఫోటో నిద్రలేచిన వెంటనే ఒక చోట కనిపించి చూసారా ఇవాళ దేవుడు నాతో ఏదో చెప్పదలుచుకున్నాడు, ఇలా టీవీ పెట్టిన వెంటనే మరొకటి చెప్పిన వెంటనే ఏదో ఎవరో వారు ఇలా ఇలా చేసుకున్నారట అని తెలిసిన వెంటనే ఆహా, ఇది నాకు మెసేజ్, దేవుడు నన్ను ఇట్లా చేయమంటున్నాడు, ఆ కోఇన్సిడెన్స్వి అసలు అవకాశం ఉన్నవి, అవకాశం లేనివి వాటన్నింటిని కూడా వీళ్ళు మ్యాచ్ చేసేసుకొని ఇదంతా తనకే దేవుడు చెప్తున్నాడు అన్న భావనలో ఉండి అక్కడి నుంచి వీళ్ళు యాక్షన్ పాయింట్స్ ఏవో వాళ్ళు ప్లాన్ చేసుకొని చేసుకుంటున్నప్పుడు ఇదంతా ఇలాంటి ఒక బిహేవియరల్ ప్యాటర్న్ ఫ్యామిలీ కానీ వాళ్ళలో వాళ్ళు కానీ అబ్జర్వ్ చేసుకుంటున్నప్పుడు ఖచ్చితంగా దీన్ని వాళ్ళు చాలా ఇంకా ట్రైన్డ్ అండ్ ఎఫిషియంట్ సైకియాట్రిస్టులతో వాళ్ళు కో తీసుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఏదో కోయిన్సిడెన్స్ అయితే కూడా
అంటే ఇది బేసిక్ కౌన్సిలింగ్స్ కానీ, బేసిక్ మరొకళ్ళు ఎవరో ఇచ్చే సలహాలతో కానీ, డైవర్షన్తో కానీ తీరే సమస్యలు కాదు. సైకియాట్రిస్ట్ అంటే ఎంబీబీఎస్ సై ఇవి చేసిన వాళ్ళు మాత్రమే మందులతో కూడిన ఒక కంటిన్యూస్ వాళ్ళకి చికిత్స అనేది ఇస్తారు. అండ్ వన్ టైం థింగ్ కాదు, కానీ కావసలు ఇవి ఎప్పటికప్పుడు రెగ్యులర్గా వాళ్ళ సైకలాజికల్ స్టేట్ వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉండాలి. కావాల్సిన అంటే ఎటువంటి మార్పు అయితే కోరుకున్న మార్పు అయితే రావాలంటే వాళ్ళు జనరలైజ్డ్ రియాలిటీ చెక్ అనేది వాళ్ళకి వచ్చి రావాలో అది వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ వాళ్ళు వెనక్కి రీప్లాస్ రీలాప్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కాకుండా ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్లో వాటిలో వాళ్ళు మళ్ళీ నార్మల్గా ఉన్నారు లేదా అనేది చెక్ చేసుకుంటూ కూడా ఉండాలి. ఇది మన దేశంలో చాలా మందికి అవగాహన తక్కువ. చాలా వరకు కౌన్సిలింగ్స్ కానీ ఇవంటే ఒకటి అసలు కౌన్సిలర్ దగ్గరకో సైకాలజిస్ట్ దగ్గరకో సైకియాట్రిస్ట్ దగ్గరకో వెళ్ళడం అంటేనే ఆ మనిషికి పిచ్చి పెట్టేసిందని అంటారని, ఈ పిచ్చిది మన ఇంట్లో పెట్టుకొని ఉన్నామని జనాలందరూ మన చూస్తారని అనుకొని ఇంట్లో వాళ్ళు తీసుకెళ్ళరు.
అవును.
వాళ్ళకి వాళ్ళు కూడా అమ్మో జనాలు నన్ను పిచ్చి అనుకుంటారు అనుకొని వాళ్ళ సైకలాజికల్ థింగ్స్ని వాళ్ళు అడ్రస్ చేయరు. మనం ఇంకా ఇలానే ఆలోచిస్తున్న స్థాయిలో కొంతమంది అయినా కనీసం ఏం చేస్తారంటే కౌన్సిలింగ్కి వెళ్తారు, బట్ వన్ టైం అనుకుంటారు. ఇలా కూర్చొని ఏదేదో తాబీజ్ మహిమలాగా ఇలా తాబీజ్ కట్టేసి మీకు మాట చెప్పేసిన వెంటనే అంతా అయిపోతుంది. లేదు, ఏ కౌన్సిలింగ్ అయినా మల్టిపుల్ సిట్టింగ్స్ అనేది ఉంటాయి. కానీ నీ బ్రెయిన్ దాన్ని రీవైండింగ్ చేసుకోవాలి కదా, చేసుకొని చూసే వాటిని మార్చుకొని కొత్త తరహాలోకి యాక్సెప్ట్ చేసి దాన్ని మళ్ళీ ఒప్పుకొని ఆ పరమైన పర్సనాలిటీ ఆ పరమైన బిహేవియర్స్ని అలవాటు చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. దానికి మల్టిపుల్ కౌన్సిలింగ్స్ కావాలి. ఇంకా ఇలాంటి సీరియస్ అయితే మాత్రం వీటికి మందులు అవసరం అవుతుంది, కౌన్సిలింగ్ అవసరం అవుతుంది, అండ్ కంటిన్యూస్ మానిటర్ కూడా అవసరం అవుతుంది, ఫాలో అప్ కూడా అవసరం అవుతుంది. ఇలాంటి ఒక కంటిన్యూస్ the కేవలం ఇది ఎలా అయితే బాధపడుతున్నారో వాళ్ళు ఒక్కళ్ళే వెళ్ళిపోయి ట్రీట్మెంట్ తీసుకునే పరిస్థితి మాత్రం ఉండదు వీటిలో. వాళ్ళు చాలా వరకు దాన్ని తోసేస్తూనే ఉంటారు, కాదంటూనే ఉంటారు, డినై చేస్తూనే ఉంటారు. ఇక్కడ కుటుంబంతే ఎక్కువ ముఖ్యమైన బాధ్యత. కుటుంబానికి చాలా నిలకడ ఉండాలి, కన్సిస్టెన్సీ ఉండాలి. ఆ ఉన్న ప్రాబ్లం తీరేంత వరకు కూడా వాళ్ళు కంటిన్యూగా వీళ్ళని కన్విన్స్ చేస్తూ తీసుకెళ్ళాలి. చాలా చోట్ల వాళ్ళు రారు, వద్దంటారు, నాకైనా ప్రాబ్లం అనుకుంటున్నావా కాదని అంటారు. ఎందుకంటే మిగతా విషయాలంతా వాళ్ళు నార్మల్గా ఉంటారు. అప్పుడు అమ్మాయి మామూలుగానే వంట చేసుకుంటూ తన పనులన్నీ చేసుకుంటున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇదంతా మామూలే, నాకేం పర్వాలేదు, I'm fine అని చెప్పేసి వాళ్ళు డినై చేస్తుంటారు. అప్పుడు వాళ్ళని బుజ్జగించి అర్థమయ్యేలాగా చెప్పి చేసి మరి కన్సిస్టెంట్గా వాళ్ళని తీసుకెళ్ళకపోతే ఏదో రోజు ఇలాంటి ఒక భయంకరమైన పరిణామాన్ని మనం చూస్తాం అన్నమాట.
కానీ నిజంగానే ఇది ఒక షార్ట్ పీరియడ్‌లో డెవలప్ అయ్యేదైతే కాదు కదా!
కాదండి. ఇది లాంగ్ టర్మ్‌లో అయ్యేదే.
లాంగ్ డ్యూరేషన్‌లో ఉంటే
ఉంటుంది. అంటే స్పిరిచువాలిటీ అన్న కాన్సెప్ట్‌ని మనం ఎలా డెవలప్ చేసుకుంటున్నాము అంటే మన మన ఎదుగుతున్న క్రమంలో దేవుడు, దైవము, భక్తి ఇలాంటి దాన్ని ఎవరి కాన్సెప్ట్ వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు.
అవును.
నాకెంత ఇప్పుడు నేను చిన్నతనంలో ఉన్నప్పుడు ఇగో వెంకటేశ్వర స్వామి దండం పెట్టు, ఇదిగో షిరిడి బాబా దండం పెట్టు, ఇది కొబ్బరికాయ ఇలా కొట్టాలి, ఇలా ఇలా ఎవరో మన మనకి చెప్తూ కొంత కొంత మనకి స్పిరిచువాలిటీ అనేది అందరూ ఇంట్రడ్యూస్ చేస్తారు.
అవును.
కానీ ఒక వయసు వచ్చినప్పటి నుంచి అసలు దేవుడు అంటే ఏంటి, పాపం అంటే ఏంటి, పుణ్యం అంటే ఏంటి, నేను ఏం చేస్తే దేవుడు ఏం చూస్తాడు, నిజంగా దాన్ని ఇలాంటివన్నీ సెల్ఫ్‌గా వాళ్ళు కాన్సెప్ట్స్ క్రియేట్ చేసుకుంటారు.
అవును. క్వెషన్ చేసుకుంటూ ఉంటారు కదా! అసలు నా లైఫ్ ఎందుకు? ఈ ఈ ఆత్మ ఏంటి అని చెప్పి.
ఆ! నేనెందుకు ఇలా ఉన్నాను, వాళ్ళెందుకు ఇలా ఉన్నారు, వాళ్ళకేం వచ్చి ఉంటుంది, వాళ్ళు ఇలా అందరికీ జరిగేది, ఇది అందరికీ జరిగేది. వీటికి మన పురాణాలు కానీ మన మన రిలీజియస్ అంటే మనం దేన్నైతే ఫాలో అవుతున్నామో ఆ రిలీజియన్ తాలూకు ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ ఆలోచన విధానాన్ని మెల్లగా నిర్మింపజేస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ఇక్కడ ఎప్పుడు కూడా ఒక రియాలిటీ చెక్ జరుగుతూ ఉండాలి. ఆ రియాలిటీ చెక్ జరుగుతూ పెద్దవాళ్ళు కూడా ఆ స్పిరిచువాలిటీ అన్న కాన్సెప్ట్ అంటే దైవత్వాన్ని, ఆ ఆధ్యాత్మికతని ఒక సరైన దిశలోకి, అంటే వాళ్ళ జీవితాన్ని ఉన్నతం చేసుకోవటానికి కావాల్సిన దిశలోకి దాన్ని సరిగా పెట్టకపోతే ఎక్కడో కొంతమంది ఏంటంటే ట్రాక్ తప్పుతారు.
హ్మ్.
ట్రాక్ తప్పి కంప్లీట్గా అసలు వేరే రైలు ఎక్కి వేరే ట్రాక్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు ఇలా అవుతుంది. ఏంటంటే ఆత్మలు, దైవము ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది జైన మతం మీద అనో మనం ఒక మతం మీద ఇది ఆపాదించాల్సిన అవసరం లేదు. ఏ మతమైనా సరే మనిషి ప్రాణం అంటూ కలిగిన తర్వాత పూర్ణ ఆయుష్, వాళ్ళకి ఎంతైతే ఆయుష్ రాసి పెట్టుందో అంత ఆయుష్ వరకు వాళ్ళు బతకాల్సిందే.
హ్మ్.
ఏదైనా ఏ మతమైనా ఈ మాట చెప్తుంది, అంతే తప్ప నీకు శరీరంలోకి ఒక ప్రాణం నీకు పెట్టి ప్రాణం ఒకటి ఇచ్చి ప్రాణశక్తి ఇచ్చి ఓ శరీరాన్ని నీకు ఆపాదించిన తర్వాత ఇచ్చిన తర్వాత భగవంతుడు దాని పూర్తి ఆయుష్ని ఉండేంత వరకు ఆ ప్రాణాన్ని నిలబెట్టుకోవటం, ఆ శరీరాన్ని నిలబెట్టుకోవటం మనిషిగా వారి యొక్క ముఖ్యమైన ధర్మం. దీని మధ్యలో ఆపేసే, ఆ జ్యోతిని ఆర్పేసే హక్కు కానీ శక్తి కానీ ఎవరికీ లేదు.
హ్మ్.
అది భగవంతుడు కూడా దాన్ని హర్షించే విషయం కాదు. ఇది ఏ మతం వారైనా అర్థం చేసుకోవాలి. సూసైడ్ని కేవలం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను కంటిన్యూ చేయను ఈ లైఫ్ అనుకునే ఛాయిస్ ఎవరికీ లేదు.
హ్మ్. కానీ
నీకు ఇష్టమైనా ఇష్టమైపోయినా కూడా నువ్వు కంటిన్యూ చేయాలి అనేది ఏ మతమైనా చెప్తుంది కదా.
అవును.
సో ఇక్కడ కూడా ఆమె అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బలవంతంగా తన ప్రాణాన్ని తీసుకున్నంత మాత్రాన భగవంతుడు హర్షించి అబ్బో నా కోసం ప్రాణాలు ఐదో అంతస్తు నుంచి వదిలేసింది కాబట్టి దీన్ని తీసుకెళ్ళి నేను స్వర్గంలో పెడతాను అని అసలే అనరు. ఇంకా బలవన్మరణం చేసుకున్నందుకు కానీ ఇంకా పాపమే చుట్టుకుంటుంది తప్ప పుణ్యం అయితే రాదు గ్యారంటీగా.
నిజంగా అదైతే నమ్మకాలు అతి మీరిపోతే అది మూఢనమ్మకాలైతే ఇలా ఉంటుందని చెప్పి ఒకటి ఉదాహరణ అనుకోవచ్చు.
అంతేనండి.
Thank you so much.